కొన్ని శారీస్కి ఫాల్స్ వేయాలంటే కొద్దిగా చిరాగ్గా ఉంటుంది, ఎందుకంటే అవి జారిపోతూ ఉంటాయి లేదా మెత్తగా ఉంటాయి. అలాంటి శారీస్కి ఫాల్స్ వేయాలంటే నరకం కనపడుతుంది కదా, ఎందుకంటే అవి జారిపోవటము లేకపోతే అటు ఇటు జరిగిపోవటము జరుగుతుంది. అలా జరగకుండా అలా జారకుండా చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎలా కుట్టుకోవచ్చు ఈ వీడియోలో చూపిస్తానండి. అది చాలా తక్కువ టైంలో. ఇక్కడైతే ఇదిగోండి శారీ చూసారు కదా, ఎంత ఉల్లిపొర ఎంత పల్చగా ఉంటుందో ఈ శారీ కూడా అంతే పల్చగా ఉంది. మ్యాక్సిమం ఇలాంటి శారీస్ కుట్టేటప్పుడు ఎక్కువగా మనం కుట్టేటప్పుడు సూదికి ఈ క్లాత్ అనేది తెగిలి పీసులు పీసులుగా వస్తుంది. అలా రాకుండా కూడా మీకు మంచి టిప్ అయితే చెప్తాను చూడండి. ఇక్కడ చూసారు కదా శారీ ఫాల్ ఫాల్ కూడా రెడీ చేసుకున్నాను. ఫాల్ని వాష్ చేసుకొని చక్కగా ఐరన్ చేసుకోవాలి. అలా చేసుకోకపోయినా పర్వాలేదు, అలా చేసుకోలేము టైం లేదు అనుకున్నప్పుడు పాలిస్టర్ మిక్సింగ్ ఉన్న ఫాల్ తీసుకోండి. కాటన్ది కాకుండా పాలిస్టర్ మిక్సింగ్ ఉన్న ఫాల్ అయితే మీకు వాష్ అయిపోయినా ఏం కాదు. ఫాల్లో వచ్చే అట్టేనండి. దాన్ని వీడియోలో చూపించినట్టు ఇలా మూడు ముక్కలుగా మూడు ముక్కలు కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఫాల్కి వేయటానికి అలాగే ఈ మూడు ముక్కలకి చాలా సంబంధం ఉంది. అదేంటో చూ చూపిస్తాను. అలాగే నేను పొద్దున పెట్టిన వీడియో ఆన్లైన్లో జాబ్ దాని గురించి చాలా మంచి రెస్పాన్సిబుల్ అయితే వస్తుందండి.
చూడండి.
చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు. అయితే నాకు ఫోన్ చేసే కన్నా నేను వీడియోలో ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేస్తే మీకు పూర్తి డీటెయిల్స్ అనేది వస్తుంది. చక్కగా ఇంట్లో కూర్చొని చాలా ఈజీగా మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. ఓన్లీ టెన్త్ లేదా ఇంటర్ ఉంటే చాలు. అయితే మంచి ట్రైనింగ్ కోసం ఇప్పుడు నేను ఇచ్చే నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు ట్రైనింగ్ అనేది ఇస్తారు. జాబ్ అనేది కన్ఫర్మ్ అండి. శాలరీ కూడా మీకు చక్కగా చాలా మీరు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అలాగే మీరు చాలా చక్కగా చేయగలిగేటట్టుగా ఈజీగానే ఉంటుంది. మీకు ఏమైనా వివరాలు కావాలంటే ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇచ్చే ఈ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా పెడతాను, చెక్ చేసుకోండి. అయితే ఇక్కడ నేను జాకెట్ పీస్ అయితే తీసేసాను. ఇప్పుడు ఫాల్ కుట్టడానికి శారీ రెడీ అయింది. అయితే ఇక్కడ హెయిర్ క్లిప్ కూడా తీసుకున్నానండి, శారీ జారిపోకుండా పట్టుకోవడానికి. ఈ క్లిప్ ఎక్కడ పెడతానో చూపిస్తాను, ఆగండి. ఇక్కడైతే శారీ ఫాల్ కుట్టుకోవడానికి కట్టు చెంగు వైపు ఒక అర మీటర్ వరకు వదిలేసుకోవాలి. వదిలేసుకొని ఇది జారిపోకుండా ముందు మిషన్ పాదం కింద దీన్ని పెడుతున్నాను. ఇలా మిషన్ పాదం కింద పెట్టేశాను కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం ఇందాక కట్ చేసుకున్న అట్ట ముక్కల్లో మూడు ఉన్నాయి కదండి, మూడిట్లో రెండు చిన్నవి ఉన్నాయి కదా, ఆ రెండు చిన్నని ఇలా వీడియోలో చూపించినట్టు ఈ ప్లేస్లో ప్లాస్టర్ పెట్టి అంటించుకోవాలి. అది ఎలాగో చూడండి. వీడియోలో నేను చెప్పే ఏ టిప్ అయినా సరే పూర్తిగా చూడండి. చాలామంది చూడకుండానే కామెంట్లో అడిగేస్తున్నారు, అక్క అదైతే ఎట్లా ఇదైతే ఎట్లా అని. దాంట్లో ఆ వీడియోలోనే చాలా వరకు నేను వివరంగా చూపిస్తున్నాను, కానీ పూర్తిగా చూడకపోతే మీకు అర్థం కాదు కదా. అందుకనే నాకు డౌట్స్ అనేది మీరు పెడుతున్నారు. పూర్తిగా చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ రెండు అట్ట ముక్కలకి ఇలా ప్లాస్టర్ అయితే వేసేసాను చూడండి.
ప్లాస్టర్ వేసేసాం కదా, ఈ రెండు అట్ట ముక్కల కిందకి శారీ ఉండాలి. తర్వాత ఇప్పుడు మనం ఈ ఫాల్ ఉంది చూడండి, ఇది ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. స్టార్టింగ్ అయితే కొద్దిగా మర్చుకోవాలి కదా, దాన్ని ఇలా మర్చేద్దాం ఫస్ట్. చాలా మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, సెర్చ్ చేసుకొని చూడండి, చాలా యూస్ఫుల్ అవుతాయి అన్నమాట టైలరింగ్ చేసే వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకైనా, షాప్ పెట్టుకున్న వాళ్ళకైనా కూడా. తర్వాత ఇదిగోండి ఫాల్ చూసారు కదా, ఒక అట్ట ముక్క కిందకి పెట్టాను. ఇది శారీ అయితే అట్ట ముక్క రెండు రెండు అట్ట ముక్కలకి శారీ కింద పెట్టాను. ఒకటి మాత్రం వీడియోలో చూపించినట్టు ఫాల్ని ఒక అట్ట ముక్క మాత్రమే కింద పెట్టుకున్నాను అనమాట. రెండోది మామూలుగా వదిలేసాను. ఇలా ఎందుకు మామూలుగా కుట్టుకోవచ్చు కదా అని మీకు డౌట్ వస్తుంది కదా, ఇలా కుట్టామనుకోండి చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. అంతేకాకుండా ఈ అట్ట ముక్కలు శారీని జారిపోకుండా ఆపుతాయి అన్నమాట. మనం చాలా ఈజీగా కుట్టుకోవచ్చు అండి, మీకే అర్థమవుతుంది. ఈ క్లిప్ అనేది మనం జరుపుకుంటూ ఉండాలండి. ఇటు సైడ్ కూడా శారీ జారకుండా క్లిప్ కూడా చాలా బాగా సహాయం చేస్తుంది. చూసారు కదా ఎంత ఈజీగా కుట్టేసుకోవచ్చో. ఇక్కడ ఇటు సైడ్ అయితే ఫాల్ అయితే కుట్టేసాం కదా, మరి అటు సైడ్ కుట్టుకోవాలంటే ఎలాగో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆల్రెడీ మనం అంటించుకునే ప్లాస్టర్స్ రెండు కూడా తీసేస్తున్నాను. ఇటువైపు మనం ఇందాక కట్ చేసుకున్న ఈ పెద్ద పీస్ ఉంది కదా, ఆ పెద్ద అట్ట ముక్కని వీడియోలో చూపించినట్టు ఈ ప్లేస్లో ఫోల్డ్ చేసుకో అంటించుకోవాలండి. ఫోల్డింగ్ కాదు, ఇలా అంటించుకోవాలి. ఇది పెద్దదిగా ఉంది కదా, మనం ఈ ఫాలు వెడల్పుగా ఉన్నదాన్ని ఇది అంటి పెట్టుకొని ఉండాలి కాబట్టి ఇలా పెద్ద అట్ట ముక్క అయితేనే కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఇలా అంటించుకున్న తర్వాత ఇలా కుట్టుకోండి. అంటే ఫాలు శారీ దాని కిందకి రావాలన్నమాట. అది సపోర్ట్గా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా ఫాల్ కుట్టుకోవడానికి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి ఫాల్ ఎంత గబగబా కుట్టుకోవచ్చో.
చూసారు కదా ఎంత సపోర్ట్ చేస్తుందో ఈ అట్ట ముక్క. ఇదే విధంగా మనం ఏవైనా జాయింట్ చేయాలన్నా క్లాతులు, లేదంటే ఒక క్లాత్కి ఒక క్లాత్, ఇప్పుడు పంజాబ్ డ్రెస్ కుట్టేటప్పుడు ఇలాంటి టిప్స్ అయితే చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాగే శారీ ఫాల్ కుట్టేటప్పుడు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. చూడండి మనకి శారీ ఫాల్ కూడా ఎంత చక్కగా వచ్చిందో, ఎక్కడా కూడా ముడతలు లేకుండా నీట్గా. ఇప్పుడు ఇలాంటి శారీస్ కుట్టేటప్పుడు ముడతలు వచ్చేస్తాయి మనం ఫాల్ వేసేటప్పుడు, అలాంటి ముడత ఒక్కటి కూడా కనపడదండి. శారీ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఈ శారీ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి. ఇది నా పెళ్లి రోజుకి మా అమ్మాయి నాకు గిఫ్ట్గా ఇచ్చింది. నాకైతే ఈ శారీ బాగా నచ్చింది. దీనికి ఫాల్ వేసేటప్పుడు నాకు మీరందరూ గుర్తొచ్చారు. సరే ఫాల్ వీడియోస్ అంటే మీ అందరికీ చాలా బాగా ఇష్టం కదా, ఫాల్ని జారకుండా కుట్టడం ఎలాగో చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అనేది నేను తీయటానికి రెడీ అయిపోయాను అనమాట. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా మంచి లైక్ ఇవ్వండి, అలాగే మంచి మంచి కామెంట్స్ తెలియచేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఈ వీడియోలో ఏం షేర్ చెప్తున్నానంటే ఇంట్లో ఖాళీగా ఉండే వాళ్ళకి మంచి అవకాశం అండి సంపాదించుకోవటానికి. అదేంటో ఈ వీడియో పూర్తిగా చూడండి.
యా హాయ్ గైస్, ఈ రోజు మీ అందరికీ ఒక బెస్ట్ పార్ట్ టైం జాబ్ గురించి నేను చెప్దామని డిసైడ్ అయ్యాను. చాలా రోజుల నుంచి చాలా మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట ఇది. అందరూ అడుగుతున్నారు పార్ట్ టైం జాబ్ ఏదైనా ఉంటే చెప్పండి అనేసి. నేను ఆల్రెడీ ప్రాసెస్ చేస్తానని చాలా మంది చెప్పాను. సో వాళ్ళందరికీ పిన్ టు పిన్ ఎవరి నెంబర్కి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది ఆ, చాలా డిఫికల్ట్ అవుతుంది ప్రెజెంట్ చేసే ప్రాసెస్ బట్టి. సో అందుకే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియోలో నేను కంప్లీట్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జాబ్ రోల్ ఏంటి, టార్గెట్స్ ఉంటాయా, కాల్సా, నాన్ వాయిస్ ప్రాసెసా, చాట్ ప్రాసెసా, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా ఏం చేస్తే ఈ జాబ్ వస్తుంది అండ్ టోటల్ గా ఆ అన్ని డీటెయిల్స్ కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతిదీ. And pay slips and work certificate వస్తుందా, అండ్ ట్రైనింగ్ ఉంటుందా, ఆ, ఎటువంటి నాలెడ్జ్ లేకపోయినా సరే ఈ- ఇందులో వర్క్ చేయొచ్చా, అండ్ ఎవరెవరు ఎలిజిబుల్, ఏంటి క్వాలిఫికేషన్స్ ఏం కావాలి, అసలు ఏం చేస్తే జాబ్ వస్తుంది అనేది కంప్లీట్ గా నేను ఈ వీడియోలో మీకు డీటెయిల్ గా చూపిస్తాను అనమాట. ఓకే, అండ్ let's start అనమాట. నేను చూపిస్తాను.